హార్గ్యశ్రీ వంటి సంక్షేమ పథకాలతో దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని వైసీపీ రాజమండ్రి సిటీ యోజన విభాగా అధ్యక్షుడు బిల్డర్ చిన్నా కొనియాడారు వైఎస్ఆర్ డెబ్బై ఆరవ జయంతి వేడుకలు మంగళవారం పేటలో మంగళవారం బిల్డర్ చిన్న ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలు వేసి నివాళులర్పించారు విద్యార్థులకు బుక్స్ పెన్సిల్ ప్రజలకు స్వీట్లు పంపిణీ చేశారు ఈ సందర్భంగా బిల్డర్ చిన్న మాట్లాడారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో సంక్షేమ పథకాల రారాజుగా వైఎస్ రాజశేఖర రెడ్డి చిరగన ముద్ర వేశారని పేర్కొన్నారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జన్మదిన వేడుకలు వల్ల ఈ యొక్క ఇరవై ఎనిమిదవ యువతి విభాగం సిటీ ప్రెసిడెంట్గా మరి నా ఆధ్వర్యంలోని అలాగే కేక్ కటింగ్ మరియు అలాగే స్కూల్ పిల్లలు చిన్నపిల్లలందరూ కూడా పెన్నలు పెన్సిళ్ళు బుక్స్ ఈరోజు మరి ఇక్కడ నేను

Johar Vaisa. Johar Johar Vaisa. Johar Johar జోహార్ వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్ జన్ గారి నాయకత్వం వదిలేలే జన్ గారి నాయకత్వం వదిలేలే మార్గన్ భత్రరామ్ గారి నాయకత్వం వదిలేలే మార్గన్ భత్రరామ్ గారి నాయకత్వం జై జగన్ జై జగన్ జై జగన్ జై జగన్ మాజీ ముఖ్యమంత్రి వరులు స్వర్గీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి డెబ్బై ఆరో డెబ్బై ఆరో జయంతి సందర్భంగా మరి రోజు యువజ విభాగం సిటీ ప్రెసిడెంటు మరి అలాగే నా ఆధ్వర్యంలోని మరి మంగళవారంపేటలోని గొప్పగా మరి జయంతికి వేడుకలు బాగా జరిగాయి వైఎస్ రాజశేఖర రెడ్డి గారే మరి రాజశేఖర రెడ్డి గారికి పాలాభిషేకం చేసి పూలమాల వేసి అలాగే ఏజ్ అయితే రెండు వందల మంది స్కూల్ పిల్లలకి అందరూ కూడా ఇక్కడ మంగళవారంపేటలోని పుస్తకాలు కానీ వాళ్ళకి పలకలు కానీ పెన్నలు కానీ పెన్సిల్ కానీ ఎలర్జీలు కానీ స్కేళ్ళు కానీ యొక్క కిట్ కింద మరి ఈ యొక్క కమిటీ వారందరూ కూడా యూత్ కమిటీ వారందరూ కూడా అందజేశారు ఇక్కడ మరి ఏదైతే మరి రాజశేఖర్ రెడ్డి గారిని మరి ప్రతి ఒక్కరు కూడా గుండెల్లో నిలిచిపోయి ఉన్నారు ప్రతి ఒక్కరు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఎందుకంటే ఆయన మంచి ఆరోగ్యశ్రీ అని చెప్పి ఒక పథకం పెట్టి ఎన్నో మంది పేదవారికి ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీ ఓసీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఏదైతే పేదవాడు హార్ట్ కంప్లైంట్ వస్తే ఒకప్పుడు ఏం చేసేవాడంటే ఈ డబ్బులు అవి లేక ఆ ఇంట్లోనే ఉండి ఆ వైద్యం చేయించుకున్నందుకు లేని పరిస్థితి ఉండి చాలామంది డెడ్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు మరి రోజు రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆలోచన పెట్టి ఉన్నవాడు ఎవరైతే ఏదైతే ఉన్నవాడు అపోలో హాస్పిటల్ అనేది ట్రీట్మెంట్ చూపించుకున్నాడో ఆ పేదవాడు కూడా అదే హాస్పిటల్ ట్రీట్మెంట్ చూపించుకునే ఏకైక వ్యక్తి మన రాజశేఖర రెడ్డి గారు చేయించింది అది మరి ఈరోజు చూస్తున్నాం మనం పార్టీలు చూడట్లేదు అలా కులాలు చూడట్లేదు మతాలు చూడట్లేదు ఏమి చూడకుండా రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆర్ఎస్ప్రీ పెట్టారో ఆర్ఎస్క్రీ మీద చాలా కొన్ని వేల మంది లక్షల మంది లబ్ధి పొందారు కొన్ని మంది అలాగే ఈరోజు వన్ నాట్ ఎయిట్ ఎక్కడైనా సరే చిన్న యాక్సిడెంట్ అయినా ఏవైనా సరే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కి నెంబర్ కొట్టినట్టే కుయ్యి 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 కుయ్యిమని మరి అంబులెన్స్ వచ్చి ఎక్కడైతే యాక్సిడెంట్ ఉందో ఆ పేషెంట్ తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఆ పేషెంట్కి మరి మళ్ళీ ఆలోచిస్తున్న వ్యక్తి మన రాజశేఖర రెడ్డి గారు సొరికిండి మరి అలాగే ఈ రోజు చూస్తున్నాం చదువుకున్న పిల్లలకి అందరూ కూడా చదువుకున్న పిల్లలు కూడా ఈ విద్యా అనేది తర్వాత అలాగే ఫీజు రియన్సార్మెంట్ అనేది చేసింది ఏకాక వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అందు గురించి రాజశేఖర రెడ్డి గారి గురించి రాష్ట్ర వ్యాపంగా కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు ఇంకా ఇంక ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నారు మాకు కూడా ఈ రాజమండ్రి ఏదైతే ఉందో సిటీలో మన మార్గాన భర్తరామ గారు పిలుపు కొలిది మరి రాజమండ్రి సిటీ అంతా కూడా సుమారుగా ఓ ముప్పై నలభై మంది కంప ముప్పై నలభై మంది కార్యక్రమాలు పెట్టారు మరి ఈరోజు చూస్తున్నాం మన మోరంపూడి కానీ లాలాచెరువు కానీ కోరి మీద కానీ అలాగే మా మార్కెట్ కానీ వై జంక్షన్ కానీ పార్ట్ ఆఫీస్ కానీ అలాగే నేను కూడా ఇలా చాలా కార్యక్రమాలు మరి భర్తరామగారు ఆదివర్లోని మరి యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి మరి ప్రతి ఒక్కరు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన ఏదైతే మనకి మూతులు ఇచ్చారో మరి ప్రతి ఒక్కరు కూడా మనం మర్చిపోకుండా ఆయన్ని మనం నివారర్పించాలనేసి ప్రతి ఒక్కరు కూడా మేము తెలియపరుస్తున్నాము అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మా వార్డు తరఫున మరి మహిళా వార్డు ఇరవై ఎనిమిదవ వార్డు మహిళా ఇంచార్జిగా కొసన దుర్గాదేవి అలాగే రాజేశ్వరి గారు ఒకరు అలాగే సప్ప ఆదినారాయణ గారు కానీ అలాగే మన ఇరవై నాలుగో వార్డు ఇంచార్జ్ చిన్న గారు కానీ అలా బోరా కనకలింగేశ్వరరావు గారు కానీ అలా గౌరీ శంకర్ గారు నా తమ్ముడు సతీష్ కానీ అలాగే మన చక్రి మా తమ్ముడు చక్రీ కానీ ఇంకా ఇతర మొత్తం చాలామంది అలా మా సత్యరాజ్ మాస్టర్ గారు కానీ అలా బోరగన మొత్తం ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు మా దేవరాజు సీనియర్ కానీ అందరూ వచ్చినందుకు అందరూ కూడా కృతజ్ఞతలు మరి మరి ప్రతి ఒక్కరు కూడా తెలియపరుస్తూ మరి ఏదైతే రాజశేఖర రెడ్డి గారు మనకి అందరికీ మంచి చేశారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ మంచిని మనం మరవకూడదనేసి కోరుతున్నాం